లలితాదేవితో అన్వయించడం ఈ నామాల్లో ఉన్న ప్రత్యేకత. జ్వాలామాలిని అనేటువంటి తిథినిత్యా దేవతల్లో ఒకరు. మొత్తం పాడ్యము నుంచి పూర్ణిమ వరకు ఒక్కొక్క తిథినిత్యా దేవత మనకు చెప్పబడుతున్నది. చతుర్దశి నాటి అంటే శుక్లపక్ష చతుర్దశి నాటి తిథి దేవత జ్వాలామాలిని. ఈ తల్లి బహుళపక్షంలో విధియనాటి దేవత కూడా. అలాంటి జ్వాలామాలిని బహుశా ఇవాళ ప్రాతకాలం జ్వాలామాలిని మనకు చతుర్దశి. ఆ జ్వాలామాలిని దేవి చేత వన్ని ప్రాకారం ఏర్పాటు చేయింది తల్లి. ఎందుకంటే భండాసుర సైన్యం చేసే మాయా యుద్ధముల నుంచి ఆ శక్తి సేనంతటిని రక్షించడానికి ఒక ప్రాకార నిర్మాణం జరిగినది. అక్కడైతే భండాసురుడు వాడు ఎలాగూ వాడి కోట్లో వాడున్నాడు, వాడికి దుర్గం ఉన్నది. ఇక్కడ అమ్మవారు తాను యుద్ధానికి బయలుదేరి వచ్చారు కనుక ఆ తల్లి చుట్టూ దుర్గము వంటి ఒక ప్రాకారం కావాలి. ఆ ప్రాకారం అగ్నిస్వరూపుడైనటువంటి జ్వాలామాలిని దేవి చేత చేయించింది వారాహిదేవి. ఆ ప్రాకారం ఎంత ఉన్నదంటే శతయోజన విస్తారం త్రింశద్యోజన ఉన్నమ్రం అన్నారు ఇక్కడ. నూరు యోజనాల విస్తీర్ణము అనగా వైశాల్యము కలిగి ఉన్నది. త్రింశద్యోజనం మొత్తం మూడు వందల యోజనాల పొడవు ఉన్నటువంటి అగ్ని ప్రాకారం అది. ఈ అగ్ని ప్రాకార మధ్యంలో అమ్మవారు ఉన్నారు. ఇది మనం చూస్తూ ఉంటే ఎలా ఉన్నది అంటే దీనికి అంతరావరణ బహిరావరణ రెండు ఉంటాయట. ఆ చుట్టూ బయట వైపు కొంతమంది, లోపల భాగంలో కొంతమంది, వీళ్ళంతటి ఆవరించుకుంటూ ఆ ప్రాకారం ఉంటుంది. ఆ లోపల ఉండేటువంటి సైన్యములు ప్రధానంగా మనకి అమ్మవారు, ఇటు శ్యామలా వారాహి వీరు, ఆ తర్వాత శక్తి సేనలు, వీళ్ళందరినీ కలుపుకుని ఆ ప్రాకారం ఉన్నది. ఇలా ధ్యానం చేయడం ఒక పద్ధతి. అందుకే సహస్రనామాలు వినడం అనేటువంటిది ఒక ధ్యాన ప్రక్రియ. కొంతమంది అనుకోవచ్చు నలభై రోజులు ఉన్నాయి కదా, మొదటి రోజు కాకపోతే తర్వాత అయినా వెళ్ళ వెళ్ళవచ్చులేండి అని. అంటే వాళ్ళు ఒక దీక్షని ఒక ఉపాసనని వాళ్ళు కోల్పోయినట్టు. అందుకే ప్రథమం నుంచి జాగ్రత్తగా వింటేనే పూర్ణ ఫలం. అందుకు ఒక్కొక్కటి మనం ఆవిష్కరించి వెళుతున్నంత ఉపాసనా క్రమంలో తెలుసుకోవాల్సింది. లలితోపాఖ్యానంలో మనం చెప్పుకున్న అంశములు ఇక్కడ వస్తున్నాయి. అందుకే మనం ముందే చెప్పుకున్నాం, లలితా సహస్రనామాలు వినేటప్పుడు ఒకప్పుడు ఉపాఖ్యానంలో విన్నామని, సౌందర్యలహరిలో విన్నామని ఇలాంటి భావాలతో వినరాదు. మళ్ళీ మళ్ళీ ఉపాసన చేసుకున్న భాగ్యం అమ్మవారు మనకి ఇచ్చారని అవన్నీ వినడం వల్ల ఇంకా సులభంగా లలితా సహస్రనామాలు మనం ఆస్వాదించగలుగుతూ ఉన్నాం. ఇప్పుడు ఈ వర్ణన చేసేటప్పుడు వన్య ప్రాకారాన్ని భావన చేయడం, మధ్యలో అమ్మవారిని చూడడం, ఆ చూసేటప్పుడు కూడా ఇటు అటు శ్యామలా వారాహి, ఇక ఎదురుగా వెనక వైపు సంపత్కరి అశ్వారూఢ, ఇలా ఉన్నటువంటి ధ్యానం సహస్రనామం చదువుతున్నప్పుడు మన మనస్సులో మెదలాలి. అప్పుడు సహస్రనామ స్తోత్రం కాస్త ధ్యానముగా మారుతుంది. స్తోత్రం ధ్యానం కావడం కంటే ఇంకేం కావాలి? అందుకు అటువంటి సాధన చేస్తున్నారు ఇక్కడ. ఇప్పుడు భండ సైన్య వధోద్యుక్త శక్తి విక్రమ హర్షిత, భండ సైన్య వధోద్యుక్త శక్తి విక్రమ హర్షిత, భండ సైన్యాన్ని సంహరించడానికై చక్కగా ఉద్యుక్త సిద్ధంగా ఉన్నటువంటి శక్తుల యొక్క విక్రమాన్ని చూసి అమ్మవారు ఆనందించారట.
అంటే చుట్టూ ఉన్నటువంటి శక్తి సేనల్లో భండ సైన్యాన్ని ఎంత వేగం సంహరిస్తామని చాలా ఉత్సాహం చూపుతున్నారు. నేను చెప్పుకున్నట్లుగా సైన్యం యొక్క ఉత్సాహమే రాజుకి మరింత ఆనందం కలుగుతూ ఉంటుంది. పైగా ఇక్కడ హర్షిత ఇలాంటి నామాలు మనం పరిశీలించాలి ఇక్కడ నుంచి. అంటే వీళ్ళు చేసే ప్రతి పని అమ్మవారి ప్రీతి కోసమే. ఇదంతా కూడా ఉపాసనా క్రమం. ఏది చేసినా లలితా మహాత్రిపుర సుందరి ప్రీత్యర్థం, ఇది తెలుసుకోవాలి ఇక్కడ నుంచి. అందుకే ఊరికనే కథా దృష్టితో చూస్తూ ఉన్నా ఒక విధంగా మనం అన్యాయం అయిపోయినట్టే. ఎందుకు అలా చెప్తున్నారు? ఇక్కడ మొదలైంది హర్షిత అనేది. ఇక్కడ నుంచి ఎన్నొస్తాయో చూద్దాం. హర్షిత అక్కడక్కడ ఇంకా ఇంకా మనం విశేషాలు గమనించుకోవచ్చు. ఎందుకు ఇలా చేస్తున్నారు? వచ్చిన ప్రతి శక్తిసేన చేసిన పనికి అమ్మవారు సంతోషిస్తున్నారట. అంటే శక్తిసేన యొక్క పనికి ప్రయోజనం ఏమిటి? అమ్మవారు సంతోషించడం. అందుకే ఏం చేసినా జగదంబ ప్రీత్యర్థం, అది గొప్ప ప్రయోజనం అందులో. అందుకే ఇదంతా ఉపాసనా దృష్టితో పరిశీలించాలి, కథా దృష్టితో మాత్రమే సరిపోదు. అందుకే ఆ మాటలు అంత చక్కగా చూపిస్తున్నాడు. అందుకే ఉపాఖ్యానానికి సమన్వయం ఉపాసన, అది ఇక్కడ జరుగుతుంది మనకి. అందుకే భండ సైన్య వధోద్యుక్త శక్తి విక్రమ హర్ష, ఇలాంటిదే నిన్న ఒక నామం చెప్పుకున్నాం. భండాసుర వధోద్యుక్త శక్తిసేన సమన్విత. అక్కడ సమన్విత, ఇక్కడ హర్షిత. అక్కడ ముందు సిద్ధమైంది, ఇప్పుడు వాళ్ళందరూ ముందుకు దూకుతూ ఉంటే చూసి సంతోషించింది. అయితే అక్కడిక్కడ చిన్న తేడా ఉంది చూడండి. అది భండాసుర వధోద్యుక్త, ఇది భండ సైన్య వధోద్యుక్త. అదేమో భండాసురుని చంపడానికి చాలా ఉత్సాహంగా ఉన్నటువంటి వార్త, ఇక్కడ భండ సైన్యాన్ని సంహరించడానికి ఉత్సాహంగా ఉన్నట్ట. అంటే వారు వీరు, వీరు వేరా వేరే. ఇక్కడ రెండు రకాల సైన్యములు ఉంటాయి అమ్మవారిలో. అది అంతరావరణ బహిరావరణ సైన్యములు అనేటువంటిది. అంతరావరణలో ఉన్నటువంటి వారు ఎవరంటే శ్యామల, వారాహి ఇత్యాది ప్రధాన శక్తులన్నీ. ఇంకా వాళ్ళ యొక్క పరివార దేవతలు, అంగదేవతలు అంటే తిరస్కరిణి, వాగ్వాదిని ఇత్యాదులు, వీళ్ళందరూ కలుసుకుంటే అంతరావరణ. ఇవి కాకుండా అమ్మవారి శక్తిశాలలు చాలా ఉన్నాయి. ఎన్నున్నాయో తెలుసా? శక్తిశాలలు లెక్క కట్టి చెప్పారు. అరవై నాలుగు కోట్ల శక్తిశాలలు ఇవన్నీ కూడా అరవై నాలుగు కోట్ల శక్తిశాలలు. వీళ్ళందరూ కూడాను భండాసుర సైన్యాన్ని సంహరించడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళు వాళ్ళు. ఈ అంతరావరణ దేవతలు భండాసుర వధోద్యుక్త, అందుకంటే సైన్య వధోద్యుక్త, అసుర వధోద్యుక్త, ఆ భేదం అంత చక్కగా చూపిస్తున్నారు ఇక్కడ. నిత్యా పరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక. ఇప్పుడు నిత్యాదేవతల యొక్క పరాక్రమాన్ని వర్ణిస్తున్నారు. అమ్మవారి చుట్టూ నిత్యాదేవతలు ఉంటారు. సరిగ్గా శ్రీచక్రంలో బిందు స్థానంలో అమ్మవారు ప్రధానంగా ఉంటే ఆడ తర్వాత ఆవరణ త్రికోణం. ఆ బిందువు నుంచి త్రికోణం లోపల మధ్య భాగంలో అమ్మవారిని పరివేష్టించి చుట్టూ ఉంటారు పదిహేను నిత్యా దేవతలు, తిథి నిత్యాదేవతలు. వీళ్ళు కాలస్వరూపులు. వీరి యొక్క అనుగ్రహంగానే మనకున్నదా అన్ని కాలములు అనుకూలిస్తాయి. ఎందుకంటే ఎప్పుడైనా తిథి చెప్పుకోవాల్సిందే మనం. నెల రోజులు నెల రోజులు తిథులు అంటే పదిహేనే ప్రధానం, రెండు పక్షములయ్యాయి. ఆ తిథి నిత్యా దేవతలు వీరు.
అందుకే ఇదేదో పురాణంలో కథలు కాదు, మనకు నిత్యం ఉన్నవే. ఆ తిథి నిత్యా దేవతలు అమ్మవారు అని ఉపాసన చేయడం దీనిలో జరుగుతున్నది. ఇక్కడ వాళ్ళ పేర్లు తలంచుకుంటే ధన్యులమవుతాం. కామేశ్వరి, భగమాలిని, నిత్యక్లిన్న, భేరుండ, వన్హివాసిని, మహావజ్రేశ్వరి, శివదూతి, త్వరిత, కులసుందరి, నిత్య, నీలపతాక, విజయ, సర్వమంగళ, జ్వాలామాలిని, చిత్ర. ఇది తలంచుకోవాలి. వీళ్ళు ఎలా వచ్చారు అనే కథలో మనం పరిశీలించినట్లయితే భండాసురుడి సైన్యంలో అక్కడ విశుక్రుడు, విషంగుడు ఇద్దరున్నారు. అందులో విషంగుడు ఒక మాయా యుద్ధం చేస్తూ వెనక నుంచి దెబ్బతీద్దాం అమ్మవారి యొక్క సైన్యాన్ని ప్రయత్నించేట. దాన్ని కొనసాగనివ్వకుండా అడ్డుకుని అతడితో పాటు వచ్చినటువంటి పదిహేను మంది దుష్ట సేనల్ని సంహరించడానికి అమ్మవారి చుట్టూ ఉన్నటువంటి పదిహేను మంది పనిచేశారు. వాళ్ళ పరాక్రమం. ఇక ఆ దుష్ట శక్తులు చూడండి. ఇందాక పదిహేను పేర్లు తలుచుకున్నాం కదా, వాళ్ళని తలంచుకుంటే తరించుతాం. ఇక్కడ వీళ్ళని తలంచుకోవాలి కానీ తరించిపోమేమి. కానీ వాళ్ళ పేర్లు చెప్పుకుందాం, వాళ్ళు ఎలాంటి వాళ్ళు చూడండి. దమనక, దీర్ఘజిహ్వ, హబక, హాలుమల్ల, కక్లశ, కల్కివాహన, దుక్లశ, పుత్రకేతు, చంద్రబాహు, కుక్కుర, జంబుకాక్ష, కుంభగ, తీక్ష్ణశృంగ, త్రికంటక, చంద్రగుప్త. వీళ్ళు పదిహేను మంది. ఈ పదిహేను మంది చీకటి శక్తులు. ఇక్కడ ఈ పదిహేను మంది కాంతి శక్తులు. ఇది చూస్తే మనకు అప్పుడే తెలిసిపోతుంది వాళ్ళు ఎలా వచ్చారు అంటే, వాళ్ళకున్న నల్లధనం చాలు, దానికి తోడు నల్ల ముసుగులు వేసుకున్నట్ట. నల్ల ముసుగులు వేసుకుని ఊపిరి సవ్వడు కూడా వినబడకుండా రాత్రిపూట వచ్చి దాడికి వచ్చేట. యుద్ధం రాత్రి చేయరాదు, పైగా వెనక నుండి చేయకూడదు. ఇది పార్ష్ణిగ్రాహులు అంటే అలాంటి వాళ్ళని వెనక నుంచి కొట్టేవాళ్ళు. అలాంటి వ్యూహం పన్నుకుని వాళ్ళు వచ్చారు. ఆ సమయంలో అమ్మవారి సేనలన్నీ ముందుకు వెళ్తున్న యుద్ధానికి వెనకాల్లో వచ్చిన వాళ్ళ గురించి తెలియదు, కానీ అది కూడా తెలుసుకుని కిందకి దిగిన వారి పదిహేను మంది నిత్యాదేవతలు. వాళ్ళు వచ్చి క్రిందికి వచ్చి ఈ పదిహేనుగురు అసుర శక్తులను కొట్టారు. అంటే కాలంలో ఉన్న ప్రతికూలతలే అసుర శక్తులు, వాటిని దునుమాడి అనుకూలం చేయడం ఇందులో విశేషం. ఇక్కడ కూడా సముత్సుక అనే మాట వచ్చింది. నిరీక్షణ సముత్సుక అంటే నిత్యా పరాక్రమ ఆటోప, నిత్యాదేవతలు చూపిస్తున్న పరాక్రమం యొక్క గొప్పతనాన్ని చూస్తూ సంతోషిస్తూ ఉందిట. మాటి మాటికి సముత్సుక, హర్షిత, ఇది గమనించుకోవాలి. మనకి లేకపోయి ఉంటే కేవలం వాళ్ళు వాళ్ళ యుద్ధాలు గుర్తొస్తాయి, అమ్మను మర్చిపోతాం. లలితా సహస్రనామం ఏం చేస్తుందంటే అమ్మను గుర్తు చేస్తుంది మనకు మాటి మాటికి. ఆ పదిహేను మంది పరాక్రమం చూపించగానే అమ్మ సంతోషించింది అంటే ఈ పరాక్రమం అమ్మవారి ప్రీత్యర్థం. అందుకు మనం సాధించిన ప్రతి విజయం అమ్మవారి ప్రీత్యర్థమే. ఏ విజయం సాధించినప్పటికీ కూడా అమ్మవారి శక్తుల సహాయం లేనిది మనం ఏమి చేయలేం. ఇదొకటి. ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే నిత్యాపరాక్రమ గాని దానికి అనేక వ్యాఖ్యానాలు చాలా అద్భుతంగా చూపించారు. నిజానికి భండాసుర యుద్ధం అంటే ఏమిటో నిన్న చివరిలో మనం చెప్పుకున్నాం. బహుశా చాలా మందికి పాపం ఇతర హడావడుల వల్ల రాలేని వాళ్ళకి మళ్ళీ చెప్పాల్సిన అవసరం నాకు లేదు, కానీ గుర్తు చేసుకోవాల్సిన అవసరం నిన్నొచ్చిన వాళ్ళ కోసం ఉన్నది.
అదేమిటి అంటే భండాసుర సంహారం అంటే ఏమిటో కాదు, అమ్మవారి ఆరాధన మనం చేస్తూ ఉంటే చక్రరాజారాధనలో కూర్చుని అమ్మవారు ఉన్నారు. ఆవిడ కదా యుద్ధానికి వస్తుంది. ఎప్పుడైనా శత్రువుకి ఎదురుగా ఉంటుంది అమ్మవారు. ఇప్పుడు అమ్మవారిని ఎదురు పెట్టుకుని పూజ చేస్తున్నామంటే శత్రువు ఎవడున్నాడు? పూజించేవాడా? పూజించేవాడు భక్తుడు శత్రువు ఎలా అవుతాడు? కాదు, వాడు లోపల ఉన్న భండాసురుడు ఉన్నాడే, వాడు రకరకాల బాధలు పెడుతుంటాడు మనల్ని. ఒక్కసారి అజ్ఞానాన్నే జ్ఞానం అనిపించేలా భ్రాంతి పెడుతుంటాడు. అందుకు అమ్మవారు ఆరాధన చేస్తూ ఉంటే మన స్థాయి బట్టి అందులో శక్తులు జాగృతమై అది మన అంతఃకరణంలో ప్రవేశించి మనలో ఒక్కొక్క దుష్టశక్తిని కొడుతూ ఉంటాయి. ఆ ఒక్కొక్క దుష్టశక్తిని కొట్టడమే భండాసుర సంహారం వరకు వరుసగా ఒక్కొక్కరిని దునుమాడ్డం. అందుకే ఆ కథను అనుసంధానం చేయిస్తూ ఉండగా మనం భావన చేయవలసింది ఏంటంటే మనలో అనేక రకాల అజ్ఞానజనిత దుష్ప్రవృత్తులు నశిస్తున్నాయి. అది కావాలి. ఆ సాధనగా దీన్ని మనం పారాయణ చేయగలిగితే మనం ఆ పరాశక్తితో తాదాత్మ్యం చెంది తరించగలం. అలా ఇక్కడ చెప్తున్నది ఏంటంటే మనలో భగవంతుడు సామాన్యమైన శక్తి పెట్టలేదండి. ఈ శరీరంలో ఎంత అద్భుతమైన శక్తి పెట్టాడో, కానీ చాలా మంది ఆ శక్తులను వినియోగించుకోవడం లేదు. ఎలాగూ అంటే కేవలం ఈ శరీరం దేనికుందా అంటే తినడానికి, తిరగడానికి, నిద్రించడానికి, మధ్యలో వినోదించడానికి, దీనికి తప్ప మరొక దానికి పనికొస్తుంది చాలా మందికి తెలియదు. మరి దేవుడు స్తోత్రం కూడా చేస్తామంటే ఇవన్నీ సజావుగా జరగాలని ప్రార్థన చేస్తాం, అంతే. ఇంకేమున్నది? ఇంకేమైనా ఉన్నదా? ఇందుకేనా ఉన్నది ఈ శక్తి? ఈ శరీ ఇదే శరీరం పరమహంసకి అదే ఉంది, ఆచార్య స్వాములకి ఇదే శరీరం, మనకి ఇదే శరీరం. కానీ వాళ్ళకి మనకి తేడా ఏమిటి? ఈ శరీరంలో అద్భుతమైన భగవత్ శక్తి ఉన్నది, దాన్ని జాగృతపరుచుకున్నారు సాధనతో. వారు సాధనా మార్గానికి వెళ్లకుండా కేవలం పశు మార్గంలో జీవిస్తూ దీన్ని మనం భోగానికి మాత్రమే వినియోగించుకుంటున్నాం. మహాత్ములు దీన్ని యోగానికి వినియోగించుకుంటున్నారు. ఇద్దరిలో ఉన్నది ఒకే శక్తి, కానీ వాడుకునే దాన్ని బట్టి ఉన్నది. అందుకే ఆధ్యాత్మిక సాధన అంటే ఒక్క నిర్వచనం ఈరోజు గుర్తుపెట్టుకుంటే మననం చేసుకోవచ్చు. ఆధ్యాత్మిక సాధన అంటే ఎక్కడో పరలోకాల నుంచి శక్తిని కిందకు దింపుకోవడం కాదు, నీ లోపలున్న భగవత్ శక్తిని జాగృతపరచుకోవడం. అదొక్కటే, మన లోపల ఉన్న అఖండమైన ఆత్మశక్తిని జాగృతపరచుకోవడమే. కానీ మనం ఆ పని చెయ్యం. అందుకే ఇక్కడ ఏం చూపిస్తున్నాడంటే యోగ వాసిష్టంలో గొప్ప మాట ఉన్నది, అది ఇక్కడ అన్వయించుకుంటే ఇంకా బాగా తెలుస్తుంది. సర్వాయేవ కళాజంతోహో అనభ్యాసేన నశ్యతి ఇయం జ్ఞానకళాత్వం అంతః సకృజ్ఞాతాపి వర్ధతే. ఇది మనం యోగ శాస్త్రాన్ని దీన్ని కలిపి చూడాలండి, అప్పుడు అర్థమవుతుంది. లేకపోతే ఈ సహస్రనామాలు పురాణాలు వేరండి, మా వేదాంతమంతా వేరండి అంటారు ఇంకొకరు. కానీ సర్వోపనిషద్ ఉద్ఘుష్ట ఆయన అమ్మవారు ఈవిడే అని తెలియాలంటే ఈ పరంగా మనం అన్వయించుకోవాలి. ఏం చెప్తున్నాడంటే మనలో అద్భుతమైన కళలు ఉంటాయట, జ్ఞాన కళలు. కానీ అనాభ్యాసం చేత, అంటే వాటిని సాధన చేయకపోవడం వల్ల ఆ కళలు క్రమంగా క్షీణించి మనలో పశుత్వం అభివృద్ధి చెంది ఈ మానవత్వ స్థాయి నుంచి ఇంకా పశుత్వ స్థాయికి దిగి తర్వాత జన్మలు పశు జన్మలు చేసుకుంటున్నామట.
ఈ జ్ఞాన కళల్ని కాసింత సాధన చేసినా అవి అభివృద్ధి అభివృద్ధి చెందుతాయి. అవి నిత్యము మనలో ఉంటాయి. అవి ఆ జ్ఞాన కళలు వృద్ధి చెందుతూ ఉండాలి. ఆ జ్ఞాన కళలు వృద్ధి చెందుతూ ఉంటే లోపల పరమాత్మగా ఉన్న అమ్మవారు సంతోషించి అనుగ్రహిస్తూ ఉంటారు. నీ సాధన అభ్యాసం ఎంత చేస్తూ ఉంటే దానికి సంతోషించి ఆవిడ ఇంకా పైకి పైకి తీసుకెళ్తుంటారు. అందుకే జ్ఞాన కళల యొక్క పరాక్రమం అంటే అభ్యాసం యొక్క తీవ్రత పెరుగుతూ ఉంటే లోపలున్న తల్లి సంతోషించి మరింత అభ్యుదయం కలిగిస్తుంది. అది సముత్సుక అనే మాటలో ఉన్న ఆంతర్యం. అది జ్ఞాన కళలకు పదును పెట్టాలి, లేకపోతే నశిస్తాయి. అది దీనిలో గమనించుకోవాల్సింది. భండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమనందిత. ఇప్పుడు భండాసురుడు కొడుకులు వచ్చారండి. ఈ కొడుకులు మొత్తం ముప్పై మంది. పేర్లు చెప్తారా రాసుకుంటామని మీరు ఉత్సాహపడినా నేను చెప్పను, ఎందుకో ఉన్నాయి పేర్లు మాత్రం. చతుర్బాహు, చతురక్షుడు, చతుశిరస్కుడు, వజ్రఘోషుడు, ఊర్ధ్వకేశుడు, మహాకాయుడు, ఎన్ని పేర్లున్నా దుర్మార్గులు వీళ్ళ పేర్లు. ఎందుకంటే మనకి ముప్పై మంది వీళ్ళు. వీళ్ళు ఎవరయ్యా అంటే అవిద్యా వృత్తులు. ముప్పై రకాలుగా ఉంటాయట అవిద్యా వృత్తులు మనలో. వీటిని జీవుడికి అజ్ఞానం చేత వచ్చే మాలిన్యాలు అని పేరు. ఇవన్నీ మాలిన్యాలు. మాలిన్యాలు చాలా భయంకరమండి. ఇవి మనకు అనేక జన్మల నుంచి అలవాటైపోయి ఇవి కూడా సహజం అనుకుంటాం. బురద ఒంటికంటుకున్నాక కడుక్కోకుండా కొన్ని రోజులు ఉంటే అది కూడా మన శరీరంలో పార్ట్ అనుకుంటాం. అదేవిధంగా అజ్ఞాన మాలిన్యాలు జన్మల జన్మల నుంచి జీవుడి చుట్టూ ఆవరించుకున్నాయి. అజ్ఞాన మాలిన్యాలు రకరకాల వృత్తులతో బయటపడుతుంటాయి. వృత్తులు అంటే ఆలోచనలు, ప్రవర్తనలు. ఈ రకరకాల అజ్ఞానజనిత ప్రవర్తనల్ని కానీ మాలిన్యాన్ని కానీ విడదీసి చూపిస్తే మొత్తం ముప్పై అవుతాయట అజ్ఞాన మాలిన్యాలు. ఇవన్నీ కొట్టుకోవడం మహా కష్టం. ఈ అజ్ఞాన మాలిన్యాలు కానీ పోతే ఆ తర్వాత ఇంకో స్టెప్ వెళ్ళగలం. అదే జ్ఞాన కళల్ని ప్రబోధించడం నిత్యాపరాక్రమాటోప అజ్ఞానజనిత అవిద్యా వృత్తులని, ద్వైత భావాలని కొడుతూ వెళ్తూ సాధన చేయాలి అంటే ఆ సాధనకు సహకరించే మహాశక్తి బాలా మహాత్రిపుర సుందరి అది చూపిస్తున్నారు. అందుకు వచ్చిన వాళ్ళు ముప్పై మంది భండాసురుడు కొడుకులు. వీళ్ళు సామాన్యులు కారు. భండాసురుడు దేవతలతో యుద్ధం చేస్తున్నప్పుడు గడగడలాడించినటువంటి వాళ్ళు. ఇంద్రాది దేవతలు కూడా వీళ్ళ ముందు భయపడిన వాళ్లే. అందుకు ఒక్కొక్కరు ఒక్కొక్కరు దెబ్బతింటూ ఉంటే భండపుత్రులు తండ్రికి ధైర్యం చెప్పేట, నువ్వేం భయపడక మేము వెళ్తున్నాం అని. ఆ వెళుతూ ఉన్నప్పుడు అమ్మవారి యొక్క హృదయం నుంచి ఒక శక్తి వెలుకొచ్చింది. ఆవిడే బాలా మహాత్రిపుర సుందరి. నవవర్ష ప్రాయ, తొమ్మిదేళ్ల వయస్సులో ఉంటుంది. ఎప్పుడు ఎప్పుడు తొమ్మిదేళ్ల వయస్సే అమ్మవారు, ఎప్పుడు పదహారేళ్ల వయస్సే ఈ తల్లి, ఎప్పుడు తొమ్మిదేళ్ల వయస్సే, నవవర్ష ప్రాయ. ఈ నవవర్షానికి చాలా సంకేతాలు ఉన్నాయి. ఇది నిజానికి బాల యొక్క ప్రధానమైన అక్షర విద్య. బాలా విద్య షడక్షరి నవాక్షరి రెండు రూపాలుగా ఉంటాయి. ఈ నవాక్షర విద్యా స్వరూపిణి ఈ తల్లి. అటువంటి బాలా మహాత్రిపుర సుందరి నవవర్ష ప్రాయగా అమ్మవారు హృదయం నుంచి వెలుకొచ్చిందిట. వచ్చి నేను వెళతా యుద్ధం చేస్తా వాళ్ళతో అన్నది. అప్పుడు అమ్మవారు అన్నారు, నేను యుద్ధానికని నేను తెచ్చుకోలేదు, ముచ్చటగా నా పక్కనుంటావని తెచ్చుకున్నాను, నువ్వేం యుద్ధం చేయొద్దులే. ఈ శ్యామల, వారాహి, సంపత్కరి, అశ్వారూఢ వీళ్ళంతమంది ఉన్నారు, నీకెందుకు శ్రమ అంటే, లేదు నేను ఎలాగైనా యుద్ధానికి వెళ్తాను. ఎప్పుడైనా పిల్లలు ఆడుకుంటారంటే తల్లులు పంపరా అన్నది.
అలాగే నేను యుద్ధకేళి చేస్తాను, ఆ యుద్ధకేళికి నన్ను పంపు అన్నది బాల మహాత్రిపుర సుందరి. మరి అంత ముచ్చట పడుతోంది కదా అని చెప్పి తల్లి సంతోషించి తన యొక్క అద్భుతమైన శ్రీచక్ర రథంలోంచి ఒక రథాన్ని తీసింది బయటికి. అందరికి రథాలు ఇందులోంచే సప్లై అండి. నిన్న శ్యామలావారాకి రథాలు ఇక్కడి నుంచే ఇచ్చిందిట. ఇప్పుడు ఈమె కోసం ఒక రథం చేసింది. ఎవరి రథాలు వాళ్ళవే, అన్నీ ఒకలా ఉండవు. ఈవిడు మాత్రం నవావరణ. ఆవిడికి ఇచ్చిన రథం పేరు కర్ణీ రథం. ఇది ఒక విశేషమైన రథం. ఇది నిజంగా మనం గమనించినట్లయితే ఇది ఎక్కడో లేదండి, శ్రీచక్ర ఆరాధకులకు పనికొస్తుందని చెప్తున్నాను. బిందువు, త్రికోణము, అష్ట త్రికోణం వరకు గట్టిగా పట్టుకోగలిగితే అక్కడ ఉన్నది అమ్మ బాల, అక్కడ ఉంటుంది సరిగ్గా. అటు ఇటు ఇందులోనే శ్యామలా వారాహిలు కూడా ఉంటారు. అందుకే ఆ భాగం చాలా ముఖ్యం. ఇందాక జ్వాలాబాలిని కాక్షిప్త అంటే ఏమిటనుకున్నారు? ఈ అష్ట త్రికోణాల వరకు మనం వెళితే అది అంతరావరణం. వీళ్ళు భండాసుర వధోద్యుక్త. దాని తర్వాత దాటిన ఆవరణలన్నీ బహిరావరణలు, వీళ్ళు భండ సైన్య వధోద్యుక్త. ఇది తెలుసుకోవాల్సింది. ఇదంతా కలిపి మొత్తం శ్రీచక్రం నుంచి వస్తున్న కాంతి వలయాలు, మంత్రశక్తుల తేజస్సే జ్వాలామాలినిక. ఇది గ్రహించవలసిన ఒక భావం. అదే శ్రీచక్ర స్వరూపాన్ని భావన చేస్తూ ఇంత విషయంలోకి మనం వెళ్ళగలం. అందుకే లలితా సహస్రం ఒకవైపు శ్రీచక్ర ఉపాసన, మరొకవైపు కుండలిని ఉపాసన, మరొక వైపు వేదాంత తత్వ విచారణ, మూడున్నాయి ఇందులో. అందులో ఒకటి చెప్తుంటే ఇంకో దానికి వెళుతూ ఉంటే అందుకు అయోమయం వస్తుంది. అయోమయం కాదు, సమన్వయం కావాలి మనకి. ఒకదానితో ఒకటి సమన్వయించాలి, అయోమయం కాదు. అందుకే ఎలా సాధన చేయమంటారంటే ముందు అమ్మవారి రూపాన్ని భావన చేయమంటారు. ఆ రూపాన్ని శ్రీచక్రంతో సమన్వయించాలట. ఈ శ్రీచక్రాన్ని విశ్వచక్రంతో సమన్వయించాలట. ఈ విశ్వచక్రాన్ని మన శరీర చక్రంతో సమన్వయించాలట. తర్వాత క్రమంగా ఈ శరీర చక్రంలో అంతర్యామిగా ఉన్న పరమ చైతన్యంతో సమన్వయించాలట. అప్పుడు సిద్ధిటండి. ఇక్కడ ఇందులో మనం ఎక్కడ ఆగున్నామో చూస్తే దాని పై భాగానికి వెళ్ళాలి. విగ్రహం దగ్గర ఆగితే శ్రీచక్ర భావంలోకి వెళ్ళాలి. అక్కడ నుంచి విశ్వచక్ర భావన, అక్కడ నుంచి శరీర చక్ర భావన. అది బ్రహ్మాండం, ఇది పిండాండం. తర్వాత మనలో ప్రాణశక్తి ఉపాసన కుండలిని రూపంగా, ఆ తర్వాత అంతర్యామైన పరమ చైతన్యంలోకి ప్రవేశించాలి. ఇది క్రమం. ఇదంతా కలిపితే సంపూర్ణ లలిత ఉపాసన, సంపూర్ణ లలిత ఉపాసన. వారి వారి స్థాయి బట్టి కొందరు ఒక దగ్గర ఆగిపోతారు. కొందరు విగ్రహ వర్ణంలో కనిపించే ఆనందం తత్వవర్ణంలో కనిపించదు, అంటే వాడిది ఇంకా అపరిపూర్ణమే. అప్పుడు వాళ్ళు దాన్నే గట్టిగా చూపిస్తే తర్వాత స్థితికి అమ్మవారే తీసుకెళ్తారు. ఇది కావలసినది. అందుకు ఇప్పుడు అమ్మవారి యొక్క రథవర్ణంలో మనం ప్రధానంగా రథం అంటే ఏంటి? శ్రీచక్రమేగా. చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత. ఎవరికిచ్చినా ఇందులోంచే ఇస్తుందండి తల్లి, ఇందులోంచి ఇస్తోందండి. ఇది ఖాళీ అయిపోతుందా? మనం బియ్యం బస్తాలోంచి బియ్యం ఇస్తూ ఉంటే అక్కడ ఖాళీ అవుతుంటుంది. అలాగవుతుందా? కాదుట. మనం చెప్పినట్టు ఒక నిన్న ఒక ఉపమానం చెప్పుకున్నాం, దీపం నుంచి దీపం వెలిగించినట్టు. ఒక దీపం వెలుగుతుంటే ఎవడో ఖాళీ ప్రమిది పట్టుకొస్తాడు, అది వెలిగించి మళ్ళీ ఇస్తాం. ఇచ్చినప్పుడు ఈ జ్యోతి అక్కడికి వెళ్ళింది.
అక్కడ మూడు ఒత్తులు పెడితే మూడు జ్యోతులు, కానీ వెలిగించింది మాత్రం ఈ జ్యోతేగా. కానీ శ్రీచక్రం అనేది ప్రధాన జ్యోతి అయితే ఇందులోంచే అక్కడికి ఇక్కడికి ఈ తల్లికి ముగ్గురికి వెళ్ళే. అందుకే మనకి శ్యామలా వారాహి ఎంత ప్రధానమో బాలా మహాత్రిపుర సుందరి అంత ప్రధ ప్రధానమైన శక్తి. ఈవిడ ఎంత ప్రధానం అంటే అమ్మవారి స్వరూపం ఈవిడ. నిజంగా చెప్పాలంటే శ్రీ విద్యకు బీజ విద్య బాలా విద్య. బీజం, బీజం అంటే అర్థం ఏంటి? మొత్తం చెట్టు యొక్క శక్తి అంతా ఉంటుంది. చెయ్యగలగాలి కానీ సాధన. కొందరికి ఒక మంత్రం చేసి బాగుపడండిరా అంటే అది చేస్తూ చేస్తూ ఈ మంత్రం సరే అండి ఆ మంత్రం ఇస్తారా అని అడుగుతుంటారు. అలాంటి వాళ్ళకి అసలు గురువు ఎందుకు ఇచ్చానా అని బాధపడుతూ ఉంటాడు. ఎందుకంటే డాక్టర్ దగ్గర దగ్గరికి వెళ్ళి మనమే ప్రిస్క్రిప్షన్ రాసి ఇవ్వకూడదు కదండి. నా ఫలానా మందు ఇవ్వండి, ఫలానా జబ్బు నువ్వే చెప్తావా? నేను మొన్న నెట్లో చదివానండి దీనికి జబ్బు అని, అది కాస్త కాగితం మీద రాసి ఇచ్చిస్తే వీళ్ళు కొనుక్కుంటానన్నట్టు. అలా చెయ్యొచ్చా అంటే ఎప్పుడైనా? కూడదు. అది గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు మందు ఎలా ఇవ్వాలో ఆయనకి తెలుసు. అంతేగాని మనం ఫలానా మంత్రం ఇవ్వండి అని అనకూడదు. ఆ వ్యామోహంతో మంత్రాలు పెంచేసుకుంటూ ఉంటారు, ఏ ఒక్కటి పండించుకోరు. ఒకటి పండితే తర్వాత అది క్రమం. పూర్వం అలా చెప్పేవారండి పాపం. ఇప్పుడు తొందర శిష్యులకి ఎక్కువైపోయింది, గురువులకి ఎక్కువైపోయింది. గురువులు అనిపించుకోవాలనే తాపత్రయాలు చాలా ఎక్కువ. నిజమైనటువంటి గురువులైతే గురు శబ్దం వాడరు అసలు. ఎంత కష్టం అనుకున్నారు గురు శబ్దం అనేది, అది భరించడం మహా కష్టం. రామకృష్ణ పరమహంస వంటి వారు కూడా నా శిష్యులు, నేను గురువు, నేను ఇప్పుడు అనలేదండి మహాత్ములు. వాడి చరిత్ర చూడండి ఎక్కడైనా. అందుకు ఒక మంచి శిష్యుడుగానే మనం ఎదగకుండా అప్పుడు గురువు అంటే ఎలా ఉందండి? జ్ఞానం గురించి తలంచుకుంటే భయమేసి ఎంత దూరం వెళ్ళి దాక్కుంటామా అనిపిస్తుంది. అంతుంది అపారమైన జ్ఞానం. ఎందులో ప్రవేశిస్తే అందులో. శ్రీ విద్య అంటే ఏమిటి? ఒక మహాసముద్రం. ఒక రోజులో ఒక పూటలు కాదు. అందరూ కలిసి కుంకుమ పూజలు చేసి సహస్రనామం అరగంట చదివిస్తే శ్రీ విద్య ఎంతుంది లోతు. పోనీ లోతు చెప్తాను రా బాబు అంటే ఆవలింతులు. వీళ్ళకి ఎన్ని లలితా శాస్త్రాలు చదివితే ఏం ప్రయోజనం అండి? గ్రహించే ఓపిక కూడా లేదు వీళ్ళకి. జడత్వం ఏమిటి ఒక్కొక్క మంత్రశక్తి అంటే? అది బాల ఒక పూర్ణ విద్య. దీనిని ఉపాసన చేసి సిద్ధి పొందిన మహాత్ములు ఎంతమంది ఉన్నారో లెక్కలేనంతమంది. అదే పూర్ణ విద్య, దానికదే పండించుకోవాల్సిన విద్య. అందుకే బాల అంటే సామాన్యం కాదు. బాల అంటే చిన్నది, లలిత అంటే పెద్దదనే భావం ఎప్పుడు ఉంచుకోవద్దు. అదే శక్తి. ఎలాగైతే కృష్ణతత్వంలో బాలకృష్ణ తత్వము, శివతత్వంలో సుబ్రహ్మణ్య తత్వం ఉన్నదో, శక్తి తత్వంలో బాలా త్రిపుర సుందరి తత్వం అలా చెప్పబడుతున్నది. ఇది ఒక పూర్ణ విద్య. బాలకృష్ణుని ఉపాసించినా కృష్ణోపాసనే, బాలా త్రిపుర సుందరిని ఉపాసించినా శ్రీ విద్యోపాసనయే. అది తెలుసుకోవాల్సినది. అయితే బాలా త్రిపుర సుందరి ప్రధానంగా ప్రాణశక్తి రూపిణి, హృదయ శక్తి ప్రాణశక్తి ఆ తల్లి. అందుకే ఆ తల్లి హృదయం నుంచి వచ్చిన ప్రాణశక్తిట. ఆ తల్లి రథానికి వెయ్యి హంసలు నడుపుతున్నాయి రథాన్ని. వెయ్యి హంసలు అనగానే శ్వాసలు. అంటే బాలా త్రిపుర సుందరి మంత్రాన్ని శ్వాసతో జపించితే చాలా విశేషమని తదుపాసకులు చెప్తారు. అది ముఖ్య ప్రాణ విద్యగా బాలా విద్యని చెప్తారు.
అందుకు ఆ తల్లి ఒకవైపు జ్ఞానాధిదేవత, ఇంకోవైపు ప్రాణాధిదేవత, ఈ రెండు ప్రధానమైనవి. అందుకే బాలా ఉపాసన వల్ల జ్ఞానశక్తి పెరుగుతుంది. ప్రధాన బీజములు మూడున్నాయి. ఆ మూడు బీజములే తర్వాత తర్వాత ఆవృత్తి జరుగుతాయి. ఈ మూడు బీజాల నుంచే మూడు కూటములతో కూడినటువంటి శ్రీ విద్య అంతా ఆవిష్కరించబడింది. అందుకే ఇది బీజమంత్రము అని అంటారు బాలా విద్యని శాస్త్రంలో. అలాంటి అద్భుతమైన బాలా త్రిపుర సుందరి, నేను ముచ్చటపడి అడుగుతున్నాను, యుద్ధం చేస్తాను అంటే సరే అమ్మవారు రథం ఇచ్చారు. ఆ రథాన్ని హంసలు నడుపుతున్నాయట. ఆవిడెక్కగానే శ్యామలవారాహి పరిగెత్తుకొచ్చి, నువ్వేమిటమ్మా యుద్ధానికి బయలుదేరడం, నువ్వు అమ్మవారితో ముచ్చట్లాడడానికి పక్కన కూర్చోవాలి, మేము యుద్ధం చేస్తామన్నట్ట. ఇప్పుడు సమాధానం చెప్పలేదు, తిన్నగా యుద్ధానికి వెళ్ళిపోతుంది తన యొక్క రథంలో. ఎందుకైనా మంచిది, చిన్నపిల్ల ఉత్సాహంతో బయలుదేరింది, ఏమి యుద్ధం చేస్తుందిలే, మనం ప్రక్క నుండి సాయం చేద్దాం అనుకున్నట్ట శ్యామలవారాహి. ఎదురుగా ముప్పై మంది రాక్షసులు, భండాసురుడు కొడుకులు, వాళ్ళ యొక్క అక్షౌహిణుల సేనలు అంత వ్యాపించి ఉన్నాయి. అది చూసి ఆశ్చర్యపోతున్నారు వీళ్ళిద్దరూ. శ్యామలవారాహి ఎంతమంది ఎదుర్కొన్నారు, మనందరం బలం చూపించవలసిందే అనుకున్నట్ట. కానీ ఒక్క ఈ తల్లి మందహాసం చేసి నారాయణాస్త్రాన్ని ప్రయోగించిందట. ఆ నారాయణాస్త్రం ముందు ప్రయోగించగానే మొత్తం ఆ ముప్పై మంది తెచ్చుకున్న సైన్యమంతా దహనమైపోయింది మొత్తం. ఆ తర్వాత ఒక్క అర్ధచంద్ర బాణాన్ని తీసిందిట. అంతకుముందు నారాయణాస్త్రం తీసినప్పుడే ఈ శ్యామలావారాహి సహాయపడదామని ధనుస్సులు పట్టుకున్న వాళ్ళు ఆమె చూపిస్తున్న ప్రతాపం చూసి ధనుస్సుల కింద వదిలేశారట. ఎంత అద్భుతంగా యుద్ధం చేస్తుంది చిన్నపిల్ల, ఏమి యుద్ధం చేస్తుంది అనుకున్నాం గానీ ఈవిడ పరాక్రమం అద్భుతం, అమ్మకేం తీసిపోదు అనుకుని దండం పెడుతున్నారు. ఈ లోపల ఆ తల్లి ఒకే అర్ధచంద్ర బాణం తీసింది రండి. అర్ధచంద్ర బాణం తీసి పట్టుకోగానే ముప్పై మందికి ముప్పై బాలా త్రిపుర సుందరులు కనబడ్డారట. ఒక సూర్యుండు సమస్త జీవులకు తానొక్కొక్కడై తోచుపోలిక, అది ఆలోచించుకోవాల్సింది. ముప్పై మందికి ముప్పై బాలా త్రిపుర సుందరులు కనబడగానే ఆశ్చర్యపోయారు. తల్లి ఒక్కరే ప్రయోగించింది ఒక్కటే. ఏకకాలంలో ముప్పై మంది సంహరింపబడ్డారు బాలా త్రిపుర సుందరి చేత. ఈ విధంగా ఎప్పుడైతే బాలా త్రిపుర సుందరి తన యొక్క పరాక్రమాన్ని చూపించిందో అది చూసి మురిసిపోయింది తల్లి. ఇప్పుడు అమ్మవారికి లలితా మహాత్రిపుర సుందరి మురిపం ఈ సంహారం జరిగిన తర్వాతే కాదు, ఆవిడ బయలుదేరిన దగ్గర నుంచి ముచ్చటే. లేకపోతే బాలా త్రిపుర సుందరి నవవర్ష ప్రాయ ఆ ఎర్రని పరికిణి అది కట్టుకుని ఆ ఎర్రని తల్లి బయలుదేరుతుంటే ఎంత అద్భుత రూపమండి. అరుణ కిరణ జాలై రంచితాశావకాశ విద్యుత జపపటీకా పుస్తకా భీతి హస్త ఇతర కరవ రాజ్య పుల్ల కల్హార సంస్థ నివసతు హృది బాలా నిత్య కళ్యాణశీల. ఆ బాలా త్రిపుర సుందరున్నదే నవవర్ష ప్రాయంగా ఉంటూ నాలుగు చేతులతో, రెండు చేతుల్లో పుస్తకము జపమాల పట్టుకుని, మిగిలిన రెండు చేతులతో వరదహస్తము అభయహస్తము పట్టుకుని కల్హారము అనబడే ఒకానొక కమలంపై కూర్చుని తెల్లని కాంతులతో మెరిస ఎర్రని కాంతులతో మెరిసిపోతోంది. ఆ తల్లి యొక్క ఎర్రని కాంతులు దిక్కులంతటా వ్యాపించిపోయాయి. అరుణ కిరణ జాలై అంచిత ఆశావకాశ. ఆశ అంటే దిక్కులు, ఆ దిక్కుల యొక్క హద్దులన్నీ కూడా బాలా త్రిపుర సుందరి యొక్క అరుణకాంతులతో వ్యాపించిపోయి ఉన్నాయి. అలాంటి ఆ జగజ్జనని తన సర్వవ్యాపక పరమాత్మ చైతన్యాన్ని రుజువు చేస్తూ ఒక్క రూపమే ఎన్నో రూపములుగా గోచరింపజేస్తూ సంహరించింది. ఆమె బయలుదేరడం ఒక ముచ్చట, యుద్ధం చేయడం మరొక ముచ్చట, రాక్షసులను సంహరించడం అద్భుతమైన ముచ్చట. మూడు ముచ్చటలు చూసి మురిసిపోయిందమ్మ లలితా మహాత్రిపుర సుందరి. బండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమనందిత, బండపుత్రుల్ని వధించడానికి ఉద్యుక్తమవుతున్న బాలాదేవి యొక్క విక్రమానికి నందిత అనగా ఆనందించిన తల్లి అని లలితాదేవి యొక్క నామం ఇది. ఈ విధంగా జరిగిన తర్వాత మంత్రినియంబా విరచిత విశుక్రవధతోషిత విషంగ ప్రాణహరణ వారాహి వీర్యనందిత. మనం రెండో రోజునే దీని విషయాన్ని చెప్పుకున్నాం. లలితోపాఖ్యానం విన్నటువంటి ఇక్కడ శ్రోతలకి మళ్ళీ నేను చెప్పనక్కర్లేదు. ఈ సాధారణంగా దొరికే పాఠాల్లోని దాన్ని మార్చుకోవాలి. ఇక్కడ మంత్రినియంబా విరచిత విశుక్రవధతోషిత విషంగ ప్రాణహరణ వారాహి వీర్యనందిత, ఇది సరి అయిన పాఠం. భాస్కర్ రాయల వారికి పూర్వం ఉన్న పాఠములన్నీ ఇవే. అలాగే మనకి లలితోపాఖ్యానంలో బ్రహ్మాండ పురాణంలో ఉన్న అసలు పాఠం ఇది. దాన్ని బట్టి మనం పారాయణ చేసుకుంటున్నాం. మంత్రిని దేవనగా అమ్మ శ్యామలాదేవి. ఈవిడ అద్భుతమైన శక్తి కదండి, జ్ఞానశక్తి. ఈవిడ విజృంభించి యుద్ధం చేయడానికి వచ్చినప్పుడు విశుక్రుడు, వీళ్ళిద్దరూ కూడా విశుక్ర విషంగులు భండాసురుని యొక్క కుడి ఎడమ భుజాల నుంచి వచ్చేట వాళ్ళిద్దరు. నిజానికి వీళ్ళిద్దరు ఎవరయ్యా అంటే అసలు అజ్ఞానమంతా భండాసురుడు, వాళ్ళ సోదరులు వీళ్ళిద్దరు. వీళ్ళిద్దరూ అహంకార మమకారాలు అంటారు, సామాన్యం కాదు. చూడండి ఇక్కడ విశుక్ర అనే పేరులోనే అద్భుతమైన విషయం ఉన్నది. విశుక్ర అంటే తేజస్సు అంతా లాగేసేవట. మొత్తం శుక్రం అంటే తేజస్సు, ఆ తేజస్సునంతా విగతం చేస్తాడు, తీసేస్తాడు మనకి. అందుకు ఎంత ప్రాపంచిక విషయ లాలస పెరుగుతూ ఉంటే మనలో ఉన్న శక్తి అంత తగ్గిపోతుంటుందండి. ఇది బాగా ఆలోచించండి. నిగ్రహం ఎంత పెరుగుతూ ఉంటే పరాక్రమం మనలో తేజస్సు అంత పెరుగుతుంటుంది. నిగ్రహం తగ్గుతున్న కొద్దీ తేజస్సు పోతుంటుంది. నిగ్రహం తగ్గడం అంటే అర్థం ఏంటి? ప్రాపంచిక విషయ లాలస. అందుకు ప్రాపంచిక విషయ లాలసే విశుక్రుడు. అది అజ్ఞానం యొక్క ప్రథమావస్థ. ఆ విషయలాలస కారణం నేను అనే అహం. అందుకే వీడు ప్రధానమైన ప్రమాదకారి వీడు. అందుకు వాడి వల్ల వచ్చేటువంటి ఇబ్బంది ఏంటి? విశుక్రం, తేజస్సు అంతా తీసేస్తాడు. అందుకే విషయ సంగాభిలాష ఇదంతా కలిపితే విశుక్రుడు అని చూపిస్తున్నారు. అది కొట్టాలి అంటే జ్ఞానస్వరూపం కావలసిందే. అదే జ్ఞానశక్తి అయినటువంటి తల్లి మంత్రిని దేవి వచ్చింది. మంత్రిని ఎంబా విరచిత విశుక్ర వధతోషిత. విరచిత అంటే ఆవిడ రచించింది, అంటే చేసినది, విశేషముగా చేసింది కనుక విరచిత. అద్భుతమైన రచన అది. ఎందుకంటే వాడిని కొట్టడం సామాన్యమైన విషయం కాదు. ఆ విశుక్రుడు మాయావి, కపటుడు, భయంకరమైనటువంటి వ్యూహం పన్నుతూ ఉంటాడు వాడు.
అందుకు అటువంటి వాడిని కొట్టింది ఎవరు? అమ్మ శ్యామలాదేవి. బ్రహ్మాస్త్రంతో కొట్టిందండి. వీడు సామాన్యం కాదు, బ్రహ్మాస్త్రంతో కొట్టింది. వాడికి అదే ప్రయోగించవలసింది. అందుకే మంత్రిణీదేవి విశుక్ర వధ చేయగానే తోషిత సంతోషించింది ఆ తల్లి. మళ్ళీ తోషిత వస్తుంది. లలితాదేవిత ప్రీత్యర్థం ప్రీతిరస్తు, అది జరుగుతోంది. ప్రతి కూడా లలితార్పణమస్తు, ఓం తత్సద్బ్రహ్మార్పణమస్తు అనమాట. ఇది తత్సద్బ్రహ్మార్పణమస్తే ఇక్కడ తోషిత, నందిత, హర్షిత, ఇవి భావములు గమనించుకోవాల్సింది. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది, రాజశ్యామల ఉపాసన వల్ల క్రమక్రమంగా మనకి ఈ విషయలాలస అనేది తరుగుతూ ఉంటుంది, విజ్ఞాన దృష్టి వికసిస్తూ ఉంటుంది. అది దీనిలో గమనించుకోవాల్సింది. ఉపాసనా ఫలం ఇది, రాజశ్యామల ఉపాసనా ఫలము, అది బాలా ఉపాసనా ఫలము. ఒక్కొక్క దానికి ఉపాసనా ఫలములే చూపిస్తున్నారు ఇక్కడ. విషంగ ప్రాణహరణ వారాహి వీర్యనందిత. విషంగుడు, ఈ విషంగుడు రెండవ తమ్ముడు, వీడు ప్రమాదకారి. ఇందులో ఎవరు పెద్ద ఎవరు చిన్న అని లేదు, అందరూ సమాన స్థాయి దుర్మార్గులే. ఈ విషంగుడు ఉన్నాడే, వీడి పేరే చెప్తారు విసంగ, విషంగ, కూడని సంగం అండి. ఇది ప్రమాదం. విషయ అభిలాష విశుక్రుడైతే దుర్జన సాంగత్యం, దుస్సాంగత్యం వీడు. దుస్సాంగత్యం అంటే మనుషులు మాత్రమే కాదు, దుష్ట విషయ సాంగత్యం, అటాచ్మెంట్. అభిలాష వాడు, అటాచ్మెంట్ వీడు. అందుకే విషంగా కూడని సంగం. ఇది మమ, అది అహమైతే ఇది మమ, అదే కదా సంఘం అంటే. అందుకే విషంగ ప్రాణహరణ వారాహి వీర్యనందిత. అందుకు ఈ భయంకరమైన విషంగుణ్ణి కొట్టడానికి వచ్చింది ఆ తల్లి వారాహి. ఈ తల్లి చేసిన యుద్ధం చాలా విశేషమండి.